గురుభ్యో నమః. రాజమాతంగ దేవుని నమః. వీక్షకులకు వందనం. Mavayya kaburluకు స్వాగతం. తెలుగు చిత్ర పరిశ్రమకు మాయలు మంత్రాలతో బి విఠలాచార్య మనల్ని మంత్రముగ్ధుల్ని చేస్తే, విజువల్ ఎఫెక్ట్స్తో కోడి రామకృష్ణ గారు మనల్ని మరో ప్రపంచంలో విహరించేలా చేశారు. కోడి రామకృష్ణ గారు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జూలై ఇరవై మూడున పాలకొల్లు, పశ్చిమ గోదావరి జిల్లాలో పుట్టారు. ఆయన ప్రాథమిక విద్య కళాశాల వరకు మొత్తం పాలకొల్లులోనే సాగింది. ఆయన కళాశాలలో చదువుతున్న రోజుల్లోనే చిత్రకళ వృత్తిని చేపట్టారు. పగల చదువుకోవడంతో పాటు అజంతా పెయింటింగ్స్ అనే కమర్షియల్ పెయింటింగ్స్ షాపును రాత్రిలో నిర్వహించేవారు. ఆయన చిత్రకళకు గురువు గారు నాగేశ్వరరావు గారికి ఫోటో స్టూడియో కూడా ఉండేది. కోడి రామకృష్ణ గారు మొదటగా నటుడు అవ్వాలనుకున్నారు. ఆయన నటుడిగా అవకాశం కోసం పలువురు దర్శకులకు ఆయన ఫోటోలను పంపించారు. ఈ విషయం తెలిసిన ఆయన తండ్రి నరసింహమూర్తి గారు, మన వంశంలో డిగ్రీ వరకు చదువుకున్న వారే లేరు, నువ్వు డిగ్రీ పూర్తి చేస్తే చూడాలని ఉంది, డిగ్రీ చదివాక నీకేది చేయాలని తోస్తే ఆ పనే చేసుకో అని కోరారు. దాంతో అప్పటి నుండి సినిమా ప్రయత్నాలు మానుకుని డిగ్రీ పూర్తి చేశారు. పాలకొల్లు పట్టణంలో పలువురు నాటక కళాకారులు, సినీ కళాకారులకు అందించడంతో పాటు లలిత కళలకు ప్రోత్సాహకరమైన వాతావరణం నెలకొంది. దాంతో చిన్నతనం నుంచి రామకృష్ణకు కూడా నాటకాల పట్ల చాలా ఆసక్తి ఉండేది. అత్యంత చిన్న వయసు నుంచి నాటక ప్రదర్శనల పట్ల ఆసక్తితో నాటకాల్లో ప్రయత్నించేవారు. ఉన్నత పాఠశాల రోజుల నుంచి చదువుతో పాటు నాటకాలు ఆడేవారు. ఆయన ఏ నాటకంలో అయినా సరే హీరో పాత్రే పోషించేవారని ఆయన తన స్వయంగా చెప్పుకున్నారు. ఆయన కాలేజీ రోజుల్లో సాధారణ నాటక ప్రదర్శనలతో పాటు టికెట్ నాటకాలు కూడా ఆడేవారు. అందుకోసం మద్రాసు నుంచి కాకరాల వంటి నాటకరంగ ప్రముఖులను కూడా నటించేందుకు రప్పించేవారు. పాలకొల్లుకే చెందిన ప్రముఖ హాస్యనటుడు అల్లు అల్లు రామలింగయ్య గారు కూడా చాలా నాటకాలకు తాను సినిమా రంగంలో పేరు ప్రఖ్యాతి గడించిన తర్వాత కూడా వచ్చి నాటకాలు ఆడేవారు. రామకృష్ణ తన స్నేహితుల్లోనే రకరకాల ఊతపదాలు, మేనరిజాలు ఉన్నవారిని ఎన్నుకొని అందుకు తగ్గ పాత్రలు సృష్టించి వారితో నటింపజేసేవారు. అంతేకాకుండా అప్పట్లోనే ఆయన విజువల్ ఎఫెక్ట్స్కి అప్పట్లోనే ఒక మార్గం పడిందని చెప్పొచ్చు. తను నాటకాలు వేసే క్రమంలోనే అత్యంత వైభవంగా నాటకం వచ్చేటట్టు జనాల్ని మెస్మరైజ్ చేస్తూ మెస్మరైజ్ చేస్తూ ఆయన నాటక ప్రదర్శన చేసేవారు. రామకృష్ణ కళాశాల ప్రిన్సిపాల్ చుట్టుపక్కల ప్రాంతాల్లోనే ఉపన్యాసకుడిగా మంచి ప్రఖ్యాతి ఉండేది. ఆయన ఉపన్యాసం ఉన్న ప్రతి చోటుకు అభిమానంగా రామకృష్ణను కూడా తీసుకువెళ్ళేవారు. అక్కడ ప్రిన్సిపాల్ ఉపన్యాసానికి ముందు రామకృష్ణతో సుడిగుండాల సినిమాలోని కోర్టు సీన్లో అక్కినేని నాగేశ్వరరావు గారు వాదించే సన్నివేశాన్ని కోడి రామకృష్ణ గారి చేత ఏకపాత్రాభినయం చేయించేవారు. ఆయన నటుడి నుంచి దర్శకత్వం వైపు ఆయన్ని మరలిచ్చింది దాసరి నారాయణరావు దర్శకత్వంలో వచ్చిన తాతా మానవుడు చూశాక రామకృష్ణ మనసులో దర్శకత్వ శాఖలో పనిచేస్తే ఈయన వద్దే పనిచేయాలని దృఢ సంకల్పం ఏర్పడింది. ఆ సినిమా అర్ధశత దినోత్సవం పాలకొల్లులోని మారుతి ట్యాక్స్లో జరిగే సందర్భాన్ని పురస్కరించుకొని దాసరితో మాట్లాడి తనకు దర్శకత్వ శాఖలో అవకాశం ఇమ్మని అడిగేందుకు కోడి రామకృష్ణ ప్రణాళిక వేసుకున్నారు. అనుకోని విధంగా ఆ కార్యక్రమంలో చెలరేగిన గొడవల్లో రామకృష్ణ స్నేహితులు పాల్గొనడంతో కార్యక్రమం ముగిశాక ఆయన నిర్మాత రాఘవ, దర్శకుడు నారాయణరావులకు వారి తరపున క్షమాపణలు చెప్పారు. అయితే అదే సమయంలో దాసరి వద్ద పనిచేయాలన్న తన కోరికను వెలిబుచ్చారు. ఆయన డిగ్రీ పూర్తి చేసుకుని వస్తే చూద్దామనడంతో రామకృష్ణ డిగ్రీ పూర్తి చేసుకుని ఆ విషయాన్ని దాసరికి ఉత్తరం రాశారు. వెంటనే బయలుదేరమంటూ దాసరి నుంచి టెలిగ్రామ్ రావడంతో ఛార్జీల కోసం పల్లెపడుచు నాటకాన్ని మిత్రులంతా ప్రదర్శించి ఆ డబ్బుతో మద్రాసు బయలుదేరారు. దాసరి నారాయణరావు ఒకేసారి రెండు మూడు సినిమాలకు దర్శకత్వం వహిస్తుండేవారు. ఆ క్రమంలో ఎవరికి వారే యమునా తీరే, స్వర్గం నరకం, మనుషుల్లో దేవుడు అనే మూడు సినిమాలకు కోడి రామకృష్ణను ఒకేసారి అసిస్టెంట్గా తీసుకున్నారు. అలా దాసరి దర్శకత్వంలో పలు చిత్రాలకు దర్శకత్వ శాఖలో పనిచేస్తూ పనిచేస్తూనే రామకృష్ణ ఎలాగైనా దాసరిని దర్శకుని చేసిన రాఘవ బ్యానర్లోనే తొలిగా దర్శకుడు కావాలని ఆశించారు. అందుకు అనుగుణంగా దాసరి రాఘవ కాంబినేషన్లో నిర్మించిన తూర్పుపడమర సినిమాలో పట్టుబట్టి దర్శకత్వ శాఖలో పనిచేసే అవకాశం దక్కించుకున్నారు. ఆ తర్వాత కోడి రామకృష్ణకు దర్శకునిగా అవకాశం వచ్చి దర్శకత్వ శాఖలో పనిచేయడం మానుకున్నారు. కోడి రామకృష్ణకు దర్శకుడిగా తొలి చిత్రం ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య. దర్శకుడిగా దాసరి నారాయణరావును పరిచయం చేసిన నిర్మాత కె రాఘవ ఆయన శిష్యుడైన కోడి రామకృష్ణకు కూడా అవకాశం ఇచ్చారు. మొదట ఆయన తరంగిణి సినిమానే తొలి చిత్రంగా తీద్దామనుకున్నా అది వీలు పడక ఇంట్లో రామయ్యతో దర్శకుడయ్యారు. తన తొలి చిత్రంతోనే తిరుగులేని విజయాన్ని అందుకున్నారు కోడి రామకృష్ణ. ఈ చిత్రం తమిళం, కన్నడ, హిందీల్లో అనువదింపబడి అక్కడ కూడా విజయాన్ని అందుకుంది. వందకు పైగా సినిమాలకు దర్శకత్వం వహించిన దర్శకునిగా ఆయన అరుదైన రికార్డు సాధించారు. తెలుగు సినిమా చరిత్రలో ఇలా వంద సినిమాలు తీసిన దర్శకుల్లో దాసరి నారాయణరావు, కె రాఘవేంద్రరావు, కెఎస్ఆర్ దాస్ తర్వాత కోడి రామకృష్ణ మాత్రమే.
సాగిందిరా బతుకు, ఇయాలతో కడసారైపోయింది. పట్నం రమ్మంటుంది, పల్లె పొమ్మంటుంది. నేనేం చేసేది?
రామ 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 సీత రామ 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 సీత రామ రామ సీత.
అదేంటి ఇంటి ముందు భజన మొదలెట్టావు?
చిత్రాంగి, నువ్వు ఈ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోతున్నావటగా.
అయితే
ఈ ఊరు మొత్తం మీద నేను ఒక్కనే మిగిలిపోయాను. నాకు నీ పులుసు కావాలి, ఇవ్వవా?
ఆహా,
ఓ పులుసు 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 రామ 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 సీత రామ రామ రామ.
చిరంజీవితో ఇంట్లో రామయ్య, వీధిలో కృష్ణయ్య తర్వాత అమితాబ్ నటించిన ఖుద్దార్ చిత్రాన్ని ఆలస్యకరంగా తెలుగులోను, చిరంజీవి ద్విపాత్రాభినయం చేసిన సింహపురి సింహం, గూఢచారి నెంబర్ వన్, రిక్షావోడు, అంజీ చిత్రాలు నిర్మించారు. బాలకృష్ణతో సోలో హీరోగా తొలి విజయవంతమైన చిత్రం మంగమ్మ గారి మనవడు తర్వాత ముద్దుల కృష్ణయ్య, ముద్దుల మామయ్య, మువ్వ గోపాలుడు, ముద్దుల మేనల్లుడు, బాలగోపాలుడు వంటి చిత్రాలు తీశారు. భార్గవాట్స్ చిత్రాల్లో ఎక్కువ భాగం కోడి రామకృష్ణ దర్శకత్వం వహించినవే. గొల్లపూడి మారుతీరావు, గణేష్ పాత్ర చిత్రాలతో మాటలతో కోస్తాంధ్ర నేపథ్యంలో కొంతకాలం చిత్రాలు తీశారు. తర్వాత కోడి రామకృష్ణ గారు ఒక రకంగా ఆల్రౌండర్ అనే చెప్పాలి. ఆయన ముద్దుల కృష్ణయ్య, ముద్దుల మామయ్య, మువ్వగోపాలుడు, ముద్దుల మేనల్లుడు లాంటి పల్లెటూరి ఫ్యామిలీ మూవీస్తో పాటు అంకుశం, ఆహుతి, తలంబ్రాలు మొదలైన సామాజిక చైతన్య చిత్రాలు, గ్రాఫిక్స్తో కూడిన అమ్మోరు.
దండాలు దండాలు అమ్మోరు తల్లు, శతకోటి దండాలు మాయమ్మ తల్లు, కరుణించి మమ్మేలు అమ్మోరు తల్లు, చల్లగా ఏలుకో మాయమ్మ తల్లు.
దేవి, దేవిపుత్రులు, దేవుళ్ళు, అంజి, అరుంధతి లాంటి చిత్రాలు, అన్ని రకాల చిత్రాలు తీ తీశారు ఆయన. తెలుగు చిత్ర పరిశ్రమలో గ్రాఫిక్స్కి ఆద్యుడైన ఆయన్ని చెప్పవచ్చు. రామకృష్ణ దర్శకుడిగా కాక సినీ నటుడిగా కూడా గుర్తింపు పొందారు. దర్శకత్వ శాఖలో పనిచేయడానికి ముందే డిగ్రీ విద్యార్థిగా ఉండగానే రాధమ్మ పెళ్ళి అనే సినిమాలో దాసరి నారాయణరావు గారు ఆయనకు కథానాయకకు అసిస్టెంట్గా ఓ పాత్ర ఇచ్చారు. ఆ పాత్ర ప్యాచ్ వర్క్ ఎవరో డూప్తో జరుగుతుండగా అప్పుడే కోడి రామకృష్ణ మద్రాసు రావడంతో ఆయనకే మేకప్ వేసి నటింపజేశారు. దాసరి వద్ద దర్శకత్వ శాఖలో పనిచేస్తూనే ఆయా సినిమాలో చిన్న పెద్ద పాత్రల్లో నటిస్తుండేవారు. స్వర్గం నరకం సినిమాలో అక్కినేని నాగేశ్వరరావు అభిమాన సంఘం నాయకునిగా ప్రారంభ ప్రారంభించి ఎవరికి వారే యమునా తీరే వంటి చిత్రాల్లోనూ నటించారు. రాజశ్రీ దర్శకత్వంలో రాఘవ నిర్మాతగా తీస్తున్న చదువు సంస్కారం సినిమాలో ఓ విద్యార్థి నాయకుని పాత్ర ఉంటే అందుకు రామకృష్ణను విద్యార్థి నాయకునిగా పాలకొల్లులో చూసిన రాఘవ ఆయనతోనే నటింపజేశారు. అలా మద్రాసు వచ్చిన తొలి రోజే మేకప్ వేసుకుని నటించినట్టు అయింది. దర్శకునిగా గుర్తింపు పొందాక నటుడిగా కూడా ప్రయత్నించారు. తొలిసారిగా మా ఇంటికి రండి అనే చిత్రంలో కథానాయకునిగా నటించారు. సుహాసిని కథానాయిక. అయితే ఈ చిత్రం విజయవంతం కాలేదు. తర్వాత కొద్ది సినిమాల్లో సపోర్టింగ్ పాత్రలు ధరించారు. ఆస్తిమురుడు, ఆశబారుడు, చదువు సంస్కారం, రాధమ్మ పెళ్ళి, స్వర్గం నరకం వంటి చిత్రాల్లో నటించారు ఆయన. కోడి రామకృష్ణ గారు అర్జున్, భువనచందర్, సుమన్ జీవితాలతో పాటు మహేష్ బాబును కూడా చిత్ర పరిశ్రమకు పరిచయం చేశారు. ఆయన దర్శకత్వం వహించిన చిత్రాల్లో పదికి పైగా నంది అవార్డులతో పాటు మరెన్నో అవార్డులు గెలుచుకున్నారు ఆయన. ఆయన సేవలను గుర్తించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల పన్నెండులో రఘుపతి వెంకయ్య పురస్కారంతో ఆయన్ని సత్కరించింది.
రాహుల్, రాహుల్, రాహుల్,
ఇక్కడికెందుకు వచ్చావమ్మా? తిరిగి వెళ్ళిపోమ్మా.
ఇక్కడ మా రాహుల్ ఉన్నాడు.
లోపల మనుషులెవరూ లేరు, వెళ్ళొద్దమ్మా.
అది మా రాహుల్ విజిల్.
అమ్మా.
రాహుల్ ఎక్కడున్నావు? ఆ ఎక్కడున్నాడు రాహుల్?
Rahul, Rahul.
పాడనా విలయ కీర్తన.
రామా, పైకి రా. అబ్బాయి ఇక్కడే పైనున్నాడు, నీకోసమే ఎదురు చూస్తున్నాడు. రామా, రా రా రా.
అరుంధతి, ఇక్కడ ఈ గదిలోనే ఎప్పటి నుంచో నీకోసం ఎదురు చూస్తున్నా.
రాహుల్.
నీ గొంతు వినగానే నువ్వు చేసినవన్నీ గుర్తుకొస్తున్నాయి. ఇంత దగ్గరలో నా ఎదురుగా నిలబడితే తట్టుకోలేకపోతున్నాను. రా, ఇంకా దగ్గరికి రా. క్షణ క్షణానికి నాకు పిచ్చెక్కిపోతుంది. రా రా రా. రాకపోతే చస్తావే.
నువ్వు నన్నేం చెయ్యలేవురా.
అరుంధతి, నీ ఊపిరి తీస్తా.
నువ్వు సమాధిలోంచి బయటకు రాలేవురా.
వస్తా, వస్తా,
రానివ్వను, రానివ్వను, రానివ్వనురా,
వస్తా, వస్తా, వెంటాడుతా, వేటాడుతా, నిన్ను నరబలి చేస్తానే.
రానివ్వను.
నీకు నరకం చూపించడానికి వస్తా. ఏయ్ బొమ్మాలి, వదలా నిన్ను వదలా.
ఆయన దర్శకత్వం వహించిన చివరి చిత్రం నాగాహరువు. దీన్ని రెండు వేల పదహారులో పదహారులో కన్నడంలో తీశారు. కోడి రామకృష్ణ సెట్లోకి వస్తే తలకు రుమాలు కట్టుకునేవారు. అది ఆయన ట్రేడ్ మార్క్గా స్థిరపడిపోయింది. తలకు తెల్లటి బ్యాండ్ కట్టుకోవడం నాకు సెంటిమెంట్ అని ఆయన పలు ఇంటర్వ్యూల్లో చెప్పారు. ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్తో గచ్చిబౌలిలోని ఏఐజీ హాస్పిటల్లో చేరిన ఆయన రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఇరవై రెండున ఈ లోకంతో పాటు మనందరినీ విడిచి వెళ్ళిపోయారు. కోడి రామకృష్ణ గారికి Mavayya kaburlu మరియు వీక్షకుల తరపున జన్మదిన నివాళి. Mavayya kaburlu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి, లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. Thank you thank you for watching.